నమస్తే అండి, నేను మీ వనిత. అవేంటి అని చూస్తున్నారా? కారం సకినాలండి. అందరూ వైట్ sakinalu చేసుకోవడం తెలుసు, కాకపోతే నేను కారం sakinalu చేస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీలో ఎంతమందికి తెలుసు కారం సకినాల గురించి? ఇవైతే వైట్ sakinalu, ఇవి అందరూ మామూలుగా చేసుకుంటారు. కాకపోతే మీరు ఒకసారి కారం sakinalu నెక్స్ట్ టైం ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఎంత క్రిస్పీగా తింటూ ఉంటే అసలు చెప్పలేమండి ఆ టేస్ట్ గురించి. క్రిస్పీగా చాలా బాగుంటాయి. అయితే వీటి కోసం మనం రేషన్ బియ్యం తీసుకున్నాం అనుకోండి, sakinalu అనేవి చాలా బాగా వస్తాయన్నమాట. ఒక 3 కేజీస్ వరకు రైస్ని తీసుకున్నాను. ముందు రోజు నైట్ మంచిగా 3-4 టైమ్స్ కడిగి నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మనం మిల్లుకు ఒక 1 అవర్ వెళ్ళేదానికంటే ఒక 1 అవర్ ముందు మనం ఇలా కాటన్ క్లాత్లో వాటర్ లేకుండా చేసి పెట్టుకోవాలి. ఒక డబ్బాలో పోసి మిల్లుకైతే పంపించాను. పిండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం వైట్ సకినాల కోసం పిండిని కలుపుతున్నాను. పిండిలో సగభాగం తీసుకున్నానండి, మిగతాది కారం సకినాల కోసం కలుపుతాను. ఇక్కడ నేను 3:1 నువ్వులు తీసుకున్నానండి. మనం నువ్వులు ఎంత బాగా వేసుకుంటే sakinalu అంత బాగా వస్తాయన్నమాట. నువ్వులుతోనే సకినాలకు టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. తర్వాత ఓమ అనేది అందరికీ తెలిసే ఉంటుంది కదా, దానిలో ఇసుక లేకుండా చూసుకొని వేసుకోవాలండి. నువ్వులు కానీ ఓమ కానీ ఇసుక అస్సలు లేకుండా వేసుకోవాలి, ఎందుకంటే అవి తినేటప్పుడు చాలా డిస్టర్బ్ చేస్తాయి మనల్ని. అందుకని వాటిని రెండింటిని నీట్గా శుభ్రం చేసుకొని వేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను వీడియోలో చూయించినట్టుగా సకినాల పిండిని తడుపుకోవాలి. మనం పిండి ఎంత మంచిగా తడుపుకుంటే sakinalu అంత ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మీలో ఎంతమందికి sakinalu చేయడం వచ్చు? నేనైతే చాలా బాగా చేస్తాను. అలాగే మా ఫ్రెండ్ని కూడా రమ్మన్నాను అనమాట. ఎందుకంటే sakinalu ఒక్కరితోని కావండి, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వారిని హెల్ప్ తీసుకున్నాం అనుకోండి, ఈజీ అయిపోతుంది. చూసారు కదా, అలా జారుడుగా పిండిని కలుపుకోవాలి. ఆ కన్సిస్టెన్సీలో ఉంటే sakinalu పోయడానికి ఈజీ ఉంటుంది. కారం సకినాల కోసం సిద్ధం చేస్తున్నా. మిక్సీ జార్లో పండుమిర్చి కారం ఉంటుంది కదా, దానిని ఒక 2 స్పూన్లు వేసుకొని, ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని దానిని మెత్తని పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలండి. మళ్ళీ ఇందులో పిండిలో 3 గ్లాసుల పిండి అయితే ఒక గ్లాసున్నర నువ్వులు వేసానండి. తర్వాత సరిపడా సాల్ట్ వేసుకోవాలి, అలాగే ఓమ కూడా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, అలా అన్నీ వేసుకొని పిండిని అన్నీ కలిసేలాగా ముందుగానే కలుపుకోవాలి. చూసారు కదా, పిండిని అయితే బాగా కలుపుతున్నాను. ఇప్పుడు మన కారం sakinalu క్రిస్పీగా రావడానికి మెయిన్ సీక్రెట్ ఇదేనండి, బటర్ వేసుకోవాలి. బటర్ వేసుకున్నామనుకోండి కారం sakinalu అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. కాకపోతే ఇక్కడ కొంచెం మెల్ట్ చేసి వేయాల్సింది, కాకపోతే నేను అలాగే వేసేసాను. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న కారం ఉంది కదా, వెల్లుల్లి, జీలకర్ర, పండుమిర్చి కారం వేసింది, దానిని కూడా పిండిలో ఇప్పుడే వేసి కలపాలండి. ఈ కారం ముద్దను మొత్తం మన సకినాల పిండికి పట్టేలాగా కలపాలి. అప్పుడే ఈవెన్గా కలుస్తుంది. మనం sakinalu కూడా మంచి టేస్టీగా వస్తాయన్నమాట. పిండికి మంచిగా కారం పడితే sakinalu అనేవి చాలా బాగా కుదురుతాయి. చూస్తున్నారు కదా, అలా మొత్తం కలిపిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేయద్దు, ఎందుకంటే ఎక్కువ అయిపోయాయి అనుకోండి మళ్ళీ sakinalu పోయడానికి రాదు. మీలో ఎంతమందికి sakinalu పోయడం వచ్చు? అసలు sakinalu పోయడం అనేది ఒక ఆర్ట్ అని చెప్తాను నేను. ఎందుకంటే అందరికీ sakinalu పోయడం అనేది రాదండి, అదొక విద్య అంతే. కొంతమందికి కొన్ని కళలు మాత్రమే వస్తాయి, అవి అందరికీ సాధ్యం కాదు. sakinalu అయితే అస్సలు కాదని చెప్తాను, ఎందుకంటే నాకు అంతంత మాత్రానే పోస్తాను. మా ఫ్రెండ్ అయితే చాలా బాగా పోస్తుందనమాట. చూస్తున్నారు కదా, తనే ఇక్కడ పిండినంత కలుపుతుంది. తను చాలా ప్రాక్టీస్ అనమాట. చూస్తున్నారు కదా, పిండిని అయితే బాగా కలిపేసింది. మిక్సీ జార్లో ఉన్న కొంచెం కారం కూడా అందులోనే వేసేసి కలుపుతుంది. నెక్స్ట్ మనం sakinalu పోయడానికి ఒక బెడ్షీట్ని అయితే వేసుకోవాలి, కాటన్ది. తర్వాత ముందుగా గౌరమ్మనైతే చేసుకోవాలండి. sakinalu పోసేటప్పుడు చాలామంది ఈ పని అయితే కంపల్సరీగా చేస్తారు. గౌరమ్మను చేసుకున్న తర్వాత దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి sakinalu అయితే స్టార్ట్ చేసేసాము. చూస్తున్నారు కదా sakinalu ఎంత ఫాస్ట్గా పోస్తుందో మా ఫ్రెండ్. నాకు అంత నీట్గా అయితే రాదు, పర్లేదు చేస్తాను, కాకపోతే అంత నీట్గా రాదండి. తనైతే చాలా పర్ఫెక్ట్ అనమాట. చూస్తున్నారు కదా ఎంత సన్నగా నీట్గా వస్తున్నాయో. ఇలా అన్ని sakinalu పోసుకున్న తర్వాత వాటిని మంచి డ్రై అవ్వనియాలండి. కొంచెం గాలి వచ్చే ప్లేస్లో మనం sakinalu పోసుకున్నాం అనుకోండి మంచిగా ఆరిపోతాయి. తర్వాత మనం ఫ్రై చేసుకుంటే అయిపోతుంది. మీలో ఎంతమందికి sakinalu పోయడం వచ్చు? sakinalu చేయడం అనేది ఒక ఆర్ట్ అని చెప్తాను, ఎందుకంటే ఆ పని చేయడం అనేది అంత ఈజీ ఏమి కాదు. కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ వేళ్ళ మధ్యలో నుండి సన్న దారలాగా పడాలి అంటే అది ఎంత పెద్ద ఆర్ట్ అనేది ఒకసారి ఆలోచించండి. చూసారు కదా ఎంత ఫాస్ట్గా ఎంత నీట్గా అన్నీ ఒకే సైజులో చేస్తుంది కదా.
ఇప్పుడు కారం సకినాలను కూడా అదే రకంగా అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసిందండి. మనకు చూడడానికి ఈజీగా అనిపిస్తుంది, కాకపోతే sakinalu చేయడం అనేది ఒక గొప్ప కళ అని చెప్తాను. నేను చెప్పింది అబద్ధమైతే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అంత నీట్గా వస్తుంది చాలామందికి, కాకపోతే కొంతమందికి అయితే అసలు చేయడమే రాదు, పిండి పట్టుకోవడమే రాదు. కానీ sakinalu తీయడం కూడా ఒక ఆర్టేనండి. చూసారు కదా, ఇలా ఒకటి ఆల్రెడీ విరిగిపోయింది. సకినాలను ఎంత మెల్లిగా తీస్తే అంత మంచిగా వస్తాయి. నేను స్టవ్ పైననైతే కడాయి పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు నేను సకినాలను తీసుకొని కడాయిలో వేస్తానన్నమాట. అలా మెల్లిగా ఫ్లాట్ ప్లేట్తోని తీయాలండి. ఇలా మెల్లిమెల్లిగా తీయాలి. ఒకదానిపైన అలా ఒకటి పెట్టి కడాయిలోకి అయితే ఇలా జార విడవాలి. మెల్లిగా వేయాలండి, లేకపోతే నూనె మన పైన పడే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా వేయాలి సకినాలను నూనెలో. అలా వేసిన తర్వాత మనం జాలితో వాటిని మెల్లిమెల్లిగా కొంచెం కాలిన తర్వాత విడగొట్టాలండి, లేకపోతే అలాగే అతుక్కొని ఉంటాయి. చూసారు కదా, అలా నేను వీడియోలో చూపించినట్టుగా కొంచెం కొంచెం విడగొట్టాలి సకినాలని. అప్పుడే అన్ని sakinalu మంచిగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, అలా కొంచెం బ్రౌన్ కలర్లో రాగానే తీసేయాలండి. ఎందుకంటే ఇవి వైట్ sakinalu కదా, తొందరగా కలర్ చేంజ్ అవుతుంది. అందుకని లైట్ బ్రౌన్ రాగానే మనం సకినాలను తీసి ఒక జాలి లాంటి గిన్నెలో వేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ sakinalu అయితే వైట్ sakinalu అయితే ఫ్రై అయిపోయాయి. నెక్స్ట్ అన్ని సకినాలను కూడా అదే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూస్తూనే ఉండండి. అన్నీ ఫినిష్ అయిపోయిన తర్వాత నేను నెక్స్ట్ కారం sakinalu ఎలా ఫ్రై చేసుకోవాలనేది చెప్తాను. వైట్ sakinalu అయితే నేను కొంచెం క్వాంటిటీలోనే చేశానండి, ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువ కారం సకినాలే తింటారు కాబట్టి నేను కారం సకినాలనే ఎక్కువ చేశాను. చూసారు కదా, వైట్ సకినాలన్నీ ఫినిష్ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి కారం సకినాలను కూడా మెల్లిగా అదే ప్లేట్తో తీసుకోవాలండి. చూడండి, అలా మెల్లిమెల్లిగా తీయాలి. ఒక్కొక్కటి తీయాలండి, ఒకేసారి రెండు కూడా తీయనికి రాదు. చూసారు కదా సకినాలకు ఎంత పెద్ద పని ఉంటుందో. అలా ఒకదానిపైన ఒకటి వేసుకొని సేమ్ యాజ్ టీజ్గా మనం వైట్ సకినాలను అయితే ఎలా నూనెలో వేసామో అలాగే కారం సకినాలను కూడా మెల్లిగా నూనెలోకి జార విడవాలి. తర్వాత వాటిని కూడా మెల్లిమెల్లిగా ఒకదాని తర్వాత ఒకటి విడగొట్టాలండి. అప్పుడే sakinalu అనేవి మంచిగా వేగుతాయి. చూసారు కదా, కలర్ చేంజ్ అయిపోతుంది. ఈ సకినాలను మాత్రం మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో కారం వేసాం కదా, మంచి బ్రౌన్ కలర్ రావాలండి. గోల్డిష్ కలర్ వచ్చిన తర్వాతనే తీయాలి, లేకపోతే sakinalu అనేవి లోపల వేగవు. అందుకని ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు సకినాలను ఫ్రై చేస్తూనే ఉండాలి.
చూసారు కదా, నూనెలోనే ఆ కలర్ రావాలండి, అప్పుడే sakinalu వేగినట్టు. మీరు లైట్ కలర్ తీసారనుకోండి, sakinalu లోపల పచ్చి పచ్చిగా ఉంటాయన్నమాట. ఎందుకంటే అవి మొత్తం డ్రై అవ్వదు కదా సకినం అనేది. చూసారు కదా నువ్వులు ఎంత బాగా కనపడుతున్నాయో. మనం అంత నువ్వులు వేసుకుంటూనే సకినాలకు మంచి టేస్ట్ వస్తుంది. వైట్ sakinalu, కారం sakinalu రెండు రెడీ అయిపోయాయండి. మీలో ఎంతమందికి ఈ సకినాల గురించి తెలుసు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన కారం sakinalu చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో. If you like the video, please like, share and subscribe. Thank you.